Hi friends, welcome to Lakshmi Kathala Harivillu. మనం ఇప్పుడు kommurivenugopalaraonovels గారిచే రచింపబడిన ఆత్మజ్యోతి అనే నవల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈ నవల కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే వీడియోని లైక్ చేసి నాకు మరింత సపోర్ట్నివ్వండి. ఇక ఆలస్యం చేయకుండా నెక్స్ట్ పార్ట్లోకి వెళ్దామండి. ఇద్దరిలో ఎవరూ పలకలేదు. స్మారకం లేని వాడి మాదిరిగా అతను స్తబ్దుగా పడి ఉన్నాడు. ఇంతలో బయట అడుగుల చప్పుడు వినిపించసాగింది. ఓ కొరడా దెబ్బ వీపు మీద భళ్ళుమంది. వెనువెంటనే మతిపోయిన వాడిలా చేష్టలుడిగి పక్కకు వాలిపోయాడు. కానీ అది కొద్ది సెకన్లోనే లేచి చుట్టూ చూసేసరికి సరోజిని అధోముఖి అయి నిలబడి ఉంది. సిగ్గుతో చచ్చిపోయాడు. ఒక ఉదుటున ఇవతలికి వచ్చి పడ్డాడు. ఎదురుగా పిన్ని. ఆమె పాతికేళ్ల సుందరాంగి. శివుడు ఇంట్లో ఉన్నాడా అంటూ తండ్రి మెట్లు ఎక్కి పైకి వస్తున్నాడు. అతను తల వంచుకుని అక్కడ నుంచి తప్పుకో చూశాడు. కానీ సావిత్రి అతని వంక నిశితంగా చూసి, అలా ఉన్నావేం, జ్వరమేమైనా వస్తోందా అని ప్రశ్నించింది. ఇవాళ కొంచెం వచ్చింది. మాధవరావు గారు ఆమూలాగ్రం కొడుకుని పరిశీలించి, వీడు చాలా చిక్కినట్లున్నాడు సావిత్రి అన్నాడు. సావిత్రి నవ్వి, నన్ను అడుగుతారు దేనికి, మీకు తెలియట్లేదు అంది. కుశల ప్రశ్నలు కులాస కబుర్లు గబగబా గడిచిపోయాయి. గాలివాన గురించి అతని తండ్రి బోకట్టా చేశాడు. అక్కడ కూడా అంతే. ఐదారు రోజులు కారు మీద పోవడానికి వీలులేక చిదంబరంలో పెట్టేసి రైల్లో ప్రయాణం చేశాము అని అంటుండగా ఆయన ముఖం నల్లబడిపోయింది. ఇదేమిటి, నువ్వెప్పుడొచ్చావమ్మా అన్నాడు కళ్ళు పెద్దవి చేసి. సరోజిని తలదించుకుని గది గుమ్మం దగ్గర నిలబడింది. ఐదారు రోజులైంది మామయ్య, నేను తమ్ముడు వచ్చాము అంది సన్నని కంఠంతో. సావిత్రి కళ్ళు క్షణంలో విచిత్ర భావంతో మెరిశాయి. ఆ అమ్మాయిని సమీపించి ప్రేమగా దగ్గరకు తీసుకుని, చూసి చానాళ్ళయింది, పెళ్లి కూతుర్లా అయింది అన్నది. మాధవరావు ఆ అన్నారు. మరి అక్కడ కులాసానా అంతా మీ అమ్మా వాళ్ళు? సరోజిని తల ఊపింది. అమ్మ? శివనాథరావు గుండెల్లో ఏదో కెలికినట్లయింది. గదిలోకి నడిచాడు. అతని నేత్రాలు ఆర్ద్రమైనాయి. పిన్ని తమ వ్యవహారం కనిపెట్టిందా అనుకున్నాడు. ఒకవేళ చూసిందేమో. అలా అయితే ఈ అనుతాపం భరించడం తేలిక కాదే. ఆ సాయంత్రమంతా ప్రయాణపు కబుర్లతో గడిచిపోయింది. దక్షిణాది దేవాలయాల ముందు ఇటువైపున ఎందుకూ పనికిరాదన్నారు. కానైతే గలీజు ఎక్కువట. దేవాలయంలోంచి బయటకు రాగానే ముష్టివాళ్లు ఎగబడి దుంప తెంచేసేవాళ్ళట. మద్రాసు కన్నా మధురే నచ్చిందన్నారు. చిదంబరం దివ్యంగా ఉందిట. అక్కడ నుంచి ప్రతి నెల పూజా కుంకుమ ఇక్కడకు పంపటానికి డబ్బు కట్టి వచ్చారుట.
గాలివాన వచ్చినప్పుడు వాళ్ళు చిదంబరంలోనే ఉన్నామని, ఇక్కడ ఎలా ఉందోనని భయపడి వైర్ ఇచ్చామని చెప్పాడు. తిరుపతి కూడా వెళ్ళారు. అక్కడ కృత్రిమత్వం, మోసాలు జాస్తి. కాఫీ తీసుకువద్దామని రోడ్డువార కారు ఆపి ప్రక్కనే ఉన్న హోటల్ దగ్గర నిలబడి అక్కడున్న బల్ల మీద ఫ్లాస్క్ పెట్టి తల పక్కకు తిప్పి కాఫీ అని చెప్పి ఇటు తిరిగేలోగా ఫ్లాస్క్ కొట్టేశారుట. అందుకనే మనల్ని ఆక్షేపిస్తారు వాళ్ళు అన్నాడు మాధవరావు. ఎవరు? మన డ్రైవర్ లాంటి వాళ్ళు, క్రిస్టియన్లు. మన మతం ఇతర మతాల జోలికి పోదు. అనవసరంగా వాళ్ళు లోటుపాట్లను దుయ్యబట్టారు. మనకు ప్రచారం అవసరం లేదు, వాళ్లకు కావాలి. అంచేత మన మీద చెడు ప్రచారం చెయ్యటానికి అవకాశం ఇస్తోంది మనమే కదా. మనం దైవాన్ని నమ్ముతామని చెప్పుకుంటాం, కానీ దైవానికి భయపడినట్లు కనిపించం. గర్భగుడిలోనే దొంగతనాలు చేస్తున్నాం. వాళ్ళు కొందరు వ్యక్తులు, హిందువులంతా వాళ్లే కాదుగా. వ్యక్తుల నైతిక ప్రవర్తనను బట్టే కదా ఎవరైనా సమాజంలో కానీ మతంలో కానీ ఘనతని నిరూపిస్తారు. అయితే మనుషుల నైతిక గుణాన్ని బట్టి మతాన్ని దూషిస్తారంటారు ప్రజావళి. ప్రస్తుతం జరిగేది అంతే. అవసరం వచ్చినప్పుడు, వాదన వచ్చినప్పుడు మనం ఏం చేస్తున్నాం? మా మతం గొప్పది అని అందులో ఉన్న నీతి సూత్రాలను ప్రకటించి ఊరుకోవటం లేదు. కేవలం వివేకానందుడు, పరమహంస, రామతీర్థ మావాళ్ళు, వాళ్ళ ద్వారానే మా ఘనత వాడవాడలా దేశదేశాలా వర్ధిల్లింది అని గర్వంతో చాటుకోవడం లేదు. శివనాథరావు కొంచెం విరామంతో, నేను విషయం చెబుతాను వింటారా అన్నాడు. అప్పటికి మనకింకా స్వాతంత్రం రాలేదు. నేను చాలా చిన్నవాడిని కూడా. సెకండ్ ఫారమో ఏదో చదువుతున్నాను. ఆ రోజుల్లో కాంగ్రెస్ వాళ్ళు, కమ్యూనిస్టు వాళ్ళు తన్నుకుంటూ ఉండేవాళ్ళు. మన అప్పుడు పాత ఊళ్ళో ఉన్న ఇంట్లో ఉండేవాళ్ళం. ఇటు చరకా వాళ్ళు ఉండేవాళ్ళు. మన ఇల్లు మార్జిన్. ఆ సమయంలో వాళ్ళు చేసిన అల్లర్లు, తన్నులాటలు మీకు తెలుసు. ఒకరి మీద ఒకరు పెద్ద పెద్ద రాళ్ళు రువ్వుకుంటాం. ఒకళ్ళ జెండాలు ఒకళ్ళు పీకేయడం, ఎరుపు మార్కు ఆడవాళ్ళు వచ్చి వీళ్ళ కళ్ళల్లో కారాలు చల్లటం, ఒకటేమిటి వాళ్ళు చేసిన అత్యాచారాలకు ఆగడాలకు అంతు ఉందా? మరి వీళ్ళు దేశోద్ధారకులు, వీళ్లను బట్టి ఆ పార్టీని దూషించగలమా మనం? మనలో మహానుభావులున్నారని ఘనత చాటించుకోవచ్చు. కానీ అందువల్ల జాతినే కీర్తించాలంటే అంగీకరించను. అట్లా చెప్పాల్సినప్పుడు అప్రయోజకులు అప్రయోజకులున్నందువల్ల అదే జాతిని విమర్శించాల్సి ఉంటుంది. ఆయన అసహాయంగా నవ్వి ఊరుకున్నాడు. రాత్రి భోజనాల దగ్గర సావిత్రి రమ్మని ఎంత బలవంతం చేసినా రాకపోతివి అన్నది శివనాథరావుతో. అతను ముభావంగా ఊరుకున్నాడు. మాధవరావు గారు అయితే ఏంలే, లైఫ్ స్పాన్ చాలా ఉంది, మీ ఫ్రెండ్స్ అంతా కలిసి వెడుదురు కానీ అంటూ అతనికి లేని విచారానికి ఊరడించేశాడు.
యాత్రల నుంచి తిరిగి వచ్చారని తెలిసి ఇరుగు పొరుగు కొంతమంది వచ్చి ఆయనతో సంభాషిస్తూ కూర్చున్నారు. క్రింద హాల్లో సావిత్రి, సరోజిని లోపల ఓ గదిలో ఏదో మాట్లాడుకుంటూ పడుకున్నారు. శివనాథరావుకు మనసులో కొంచెం భయంగా ఉంది. ఈ ఇంటికి వచ్చి ఎనిమిదేళ్లయింది. పిన్ని తనకన్నా రెండు సంవత్సరాల పెద్ద. తనను చూసి నవ్వింది. కానీ ఆ మాటే అతనికి భయం కలిగింది. క్రమంగా చనువయింది. తన తల్లి లేని లోటు ఆమె తీరుస్తుందని ఏమీ కలగనలేదు. ఆ కోరిక లేదు. ఒకరంటే ఒకరికి అభిమానం ఉంది, పోనీ అనురాగం. కానీ అందులో ఆర్ద్రత లేదు. అతనికి జబ్బు చేస్తే ఆమె సపర్యలు చేసింది. కానీ ఇద్దరి మధ్య ఉన్న ఆ కాస్త దూరం ఎందుకో నశించిపోలేదు. ఇద్దరిలో కఠినత్వం కాస్త కాస్త ఉందేమో. సరోజిని వాళ్ళ కుటుంబం అంటే పిన్నికి సదభిప్రాయం. సదభిప్రాయం లేదని అతనికి తెలుసు. కారణం లేని వైరభావం. ఈ కారణం గల భావాలు కంటే కారణం లేని భావాలే బలంగా ఉంటాయి. ఎందుచేతనో అతనికి పిన్ని అర్థం కాలేదు. కష్టం కూడా. సావిత్రి తన నిరసన భావం చేష్టల ద్వారా, భంగిమల ద్వారా బయటకు ప్రదర్శించదు. అది ఆమె ప్రత్యేకత, ఆకర్షణ, సహజగుణం. మరునాడు అతను నిద్రలేచేసరికి వీధిలో ఏదో గలాట వినపడింది. పిట్టగోడ దగ్గరకు వచ్చి చూశాడు. జనం చాలామంది గుమిగూడి ఉన్నారు. గుడి పూజారి గలాబాలో చాలా ప్రాముఖ్యత వహిస్తున్నట్లు అంత జనసందోహంలోనూ ఆయన పిలక అటూ ఇటూ వేగిరం కదిలిస్తుండడం బట్టి బోధపడుతుంది. గేటు అవతలగా మాధవరావు గారు నిలబడి విడ్డూరం పరికిస్తున్నారు. శివనాథరావు గబగబా కిందకు దిగి తండ్రి పక్కన నిలబడి చోద్యం చూడసాగాడు. పూజారి గారు, ఆ ఇంటికి రెండు మూడు ఫర్లాంగుల దూరంలో ఉన్న ఇద్దరు ముగ్గురు కట్టెల అడితి వ్యాపారులు ప్రముఖ పాత్ర వహించారు. మాధవరావు గారు కొడుకు వంక తిరిగి ఓ చిరునవ్వు నవ్వి మళ్ళీ ఆ దృశ్యాన్ని తిలకించడంలో నిమగ్నమయ్యారు. అన్యాయమండి అన్యాయం. మళ్ళీ తెల్లవారిలేస్తే ఉండేది దేవుడు పక్కనే. చేసేవన్నీ అలగా పనులు అని ఓ అడితి యజమాని దులిపేస్తున్నాడు. ఓ జందం పోగు తగిలించుకొని తలకి పిలక పెట్టుకుంటే సరిపోయిందా? బుర్రమీసాల అడితి యజమాని చుట్టపొగ గుమ్మని వదిలేసి రొమ్ము విరుచుకుని, ఛీ, ఏం పనయ్యా చేసేది? బుద్ధి జ్ఞానం ఉన్నోడు అటువంటి పని చేస్తాడా అంట. చెప్పేది శ్రీరంగ నీతులు. అంతా పెద్ద మనుషులే. ఆహా, ఏం ధర్మమయ్యా ధర్మం అని చప్పున ముందుకు వచ్చి మాధవరావు గారి దగ్గర వినయంగా ఒరిగి నిలబడి, చూడండి బాబు, మీరే చెప్పండి న్యాయం అన్నాడు. ఆయన సంకటంలో ఇరుక్కున్నట్లు మదనపడి, నన్నెందుకు బాబు మధ్యలో ఇరికిస్తారు? మీ ఇష్టం ఎలా ఉంటే అలా కానీయండి అన్నాడు. ఈ సమయానికి పూజారి వాళ్ళను సమీపించాడు. మనిషి కొద్దిగా వణుకుతున్నాడు. అయినా పెంకి ఘటం కావడం వల్ల తమాయించుకున్నాడు.
నేను చేసిన అన్యాయం ఏముందండి ఇందులో? వీళ్ళంతా నా మీద పడి ఏడుస్తున్నారు. ఎవడయ్యా ఏడ్చేది? ఏడ్చేది నువ్వు కాదంట, కాణీకి అర్ధనాకి కక్కుర్తిపడి అని గుంపులోంచి ఎవరో అరిచారు. అంతా విలాసంగా నవ్వారు. చూసారా చూసారా ఆ పేలుడు? ఎవరయ్యా పేలేది? సీమటపకాయ మొహమేసుకుని నువ్వు. పూజారికి కళ్ళనీళ్లు తిరిగాయి. ఇలా అన్నాడు, పది మంది కలిసి ఒకణ్ణి చేసి దబాయిస్తారా? పైగా చోద్యంగా ఉందా మీకు అంటూ ఓ దృఢ నిర్ణయానికి వచ్చి, ఏమైనా సరే నా పని మానేది లేదు. చూస్తారేమిటోయ్? ఇదేమీ అల్లాటప్ప వ్యవహారం కాదు. ఆ కావాలంటే పోలీసుల్ని పిలుచుకు వస్తా, కొట్టేయండి చెట్టుని. శివనాథరావు నివ్వెరపోయాడు. అతని దృష్టిపోయి సగం పడిపోయినట్లున్న రావి చెట్టు మీదకు పోయి పడింది. చూద్దామన్నా ఆకులేదు. ఒక ఒకనాడిది హోరుగాలికి ప్రచండ రూపుదాల్చి తలన విలయతాండవంతో దృష్టలను చకితుల్ని చేసింది. మండు వేసవిలో తన నీడని ఆటకో పాటకో చేరిన వారికి ఆశ్రయము ఇచ్చి చల్లని చిరుగాలులతో మైమరిపించింది. ఇవాళ పూజారి సుబ్బయ్య శాస్త్రి ఈ అకార్యానికి పూనుకున్నాడు. ఈ పనికే ఇప్పుడు దెబ్బలాడుతున్న పెద్ద మనుషులు ఇది వరకు సంకల్పించినప్పుడు ధర్మపన్నాలు వల్లించి వారించింది ఈ మహానుభావుడే. నేను మున్సిపాలిటీ వారికి డబ్బు కట్టాను, పర్మిషన్ తెచ్చుకున్నాను, కట్టెలు కొట్టించుకుంటాను, ఏమైనా చేసుకుంటాను. నేను చేసిన దోషమేమిటంట? అది దోషమంటివే కదయ్యా అన్నారు ఎవరో మర్యాదగానే. దానికి ప్రాయశ్చిత్తం ఎలా చేసుకోవాలో మాకు తెలుసు. ఆ తెలుసు అని ఈజడింపుగా విదిలించి, ఏం మనిషివయ్యా, ఆ విషయం అప్పుడే చెబితే నీకే ఐదో అరో తగలేసి ప్రాయశ్చిత్తం మేము మట్టుకు చేయించుకోలేకపోయామా? సమయం కోసం కాసుకూర్చున్నావు, గద్దలా తన్నుకుపోతున్నావు. కానీ అది చూస్తాగా ఈ చెట్టు మీద ఎలా చెయ్యి వేస్తావో అని బెదిరించి మీసం మెలేయటానికి కూడా అభిమానపడలేదు అడితి యజమాని. శివనాథరావుకి అసహ్యం వేసింది. అక్కడ ఉండలేక లోపలకు వచ్చేశాడు. బయట చాలాసేపటి వరకు గొడవ జరుగుతూనే ఉంది. అతను కాఫీ పూర్తి చేసేసరికి ఒక వార్త చేరింది, పూజారి గారే జయించారని, చెట్టును పడగొట్టడం నిర్విఘ్నంగా సాగిపోయిందని. అతను చిరాగ్గా బయటకు వెళ్ళిపోయాడు. రెండు రోజులు గడిచాయి. మధ్యాహ్నం పూట పిన్ని తను సరోజిని కలిసి పేకాట ఆడుతున్నారు. మాటలు కులాసాగానే గడిచిపోతున్నాయి. ఈ వారం రోజుల నుంచి యువతీ యువకులైన వీళ్ళిద్దరూ అంత పెద్ద ఇంట్లో ఒంటరిగా సంచరించారన్న సంగతి అతనికే విభ్రాంతి కలగజేస్తుంది. మిగతా వాళ్ళు ఏం విసుక్కుంటున్నారో? పిన్ని నిశ్శబ్దవాది. ఐదారు సంవత్సరాల క్రితం తండ్రికి ప్రమాదం చేసి చివరకు ఏమవుతుందో అన్న సందిగ్ధావస్థలో పడినప్పుడు కూడా ఆమె ఓ కన్నీటి బొట్టును విడవలేదు. లోలోన ఎంత దారుణ విషాదాన్ని దాచుకుందో! ఆమె చలించడం శివనాథరావు గమనించలేదు. దీన్ని గురించి కొంతమంది గుసగుసలాడుకోవటం అతని చెవిన పడినా అన్యథా భావించలేదు. తమ ఇద్దరి గురించి ఆమె ఏమైనా సందేహపడుతుందేమో అతనికి తెలియదు. పడితే ఎలా? పడకపోతే మరో ఇబ్బంది. ఈ మాదిరి మనస్తత్వాన్ని సంఘం అర్థం చేసుకోలేక పిరికివాడని నిందిస్తుంది. పోనీ తెగించి ఏమైనా చేశాడా క్రూరుడు, కఠినుడు, కనిపెంచిన వాళ్లకే ద్రోహం తలపెట్టని నీచుడు అని ఇత్యాది బిరుదులతో సత్కరిస్తుంది. కౌరవులు చచ్చిపోయినందుకు ఎవరూ దుఃఖించరు. పది తలకాయల రావణుడు ఘోరంగా వధించబడితే అయ్యో పాపం అంటూ నిట్టూర్పు రాలేదు ఎవరి నుంచి. నిజ జీవితంలో విలన్ లాంటి వ్యక్తి సినిమాలో కథలో అలాంటి వ్యక్తిని చూసినప్పుడు సానుభూతి ప్రదర్శించరు. ప్రేమించిన వాడికి కూడా ప్రేమించిన వాడంటే వెటకారమే. ఓ సినిమాలో తను ప్రేమించిన యువతిని పెళ్లాడవద్దని మరో యువతిని చేసుకోమని శాసించిన తండ్రిని కుమారుడు రాక్షసుడా, నీకు హృదయం లేదు అని నిందించాడు. ఏ కుమారుడు అటువంటి మాట విసిరితే హర్షించలేని తండ్రి కూడా ప్రేక్షకుల్లోంచి భలే భలే అని సంతోషించాడు. అసలు మానవుడి నైతిక ప్రవర్తనకు ఓ నిర్దిష్టమైన నిర్వచనం ఎవరైనా కల్పించుకుంటే అతని కంటే సుంఠ ఎక్కడా ఉండబోడు. నేను ఫలానా మనస్తత్వం కల మనిషిని అని ఏ మగాడైనా ధైర్యంగా నిలబడి తన ఆత్మవిశ్వాసం వెల్లడి చేసుకుంటే అతనే ఈనాడు దిట్ట అని శివనాథరావు ఒప్పుకుంటాడు. అటువంటి వారికి ముందు గౌరవం ఇచ్చి తరువాత మరొకరి ముఖం చూస్తారు. అయితే ఈ నిర్ణయాలే శాశ్వతమని నిర్దుష్టమని నమ్మకం ఏమిటి? ఆలోచించడం చేత వచ్చి వాటికి రూపం ఇవ్వలేని అసమర్థుని తరహా అతనిది. అయినా ఛీ, ఏమిటిన్ని ఆలోచనలు తనకు? పేకాట ఆడుతూ, అన్నం తింటూ, నిద్రపోతూ ఎందుకిన్ని ఆలోచనలు? తను ఊహించడానికి ప్రయత్నిస్తున్నదేమిటి? ఈ ప్రశ్నకు సమాధానం లభించిన నాడు ధన్యుణ్ణి ధన్యుణ్ణి అనుకున్నాడు. ఓ రోజు సాయంత్రం ఆరు గంటలైంది. వంట ఇంట్లో సావిత్రి గోవిందుకు ఏదో పురమాయిస్తోంది. క్లబ్బులో పార్టీ ఉందని మాధవరావు గారు బయటకు వెళ్ళిపోయారు. ఇవాళ సరోజినితో ఏకాంతంగా మాట్లాడి తీరాలనుకున్నాడు. వెతుకుతున్నాడు ఏ గదిలో ఉందా అని. ఇంతలో ఓ అమ్మాయి లోపల నుంచి తడిముఖాన్ని తువ్వాలుతో తుడుచుకుంటూ హాల్లోంచి పక్క గదిలోకి పోతోంది. సవ్వడి చేయకుండా వెంటపడ్డాడు. సరోజిని! ఆమె అతని వంక తిరగడం పూర్తి కానిచ్చి ఏం కావాలి నీకు ఇక్కడ అని గాంభీర్యం నటించబోయి చేతకాక సున్నితంగా నవ్వి ఊరుకుంది. ఏం కావాలో నీకు తెలియదా?
అది సరేగాని ఏమిటీ చొరవ? అత్తయ్య చూస్తే? నీతో కొంచెం మాట్లాడాలని వచ్చాను అన్నాడు ముఖాముఖి. మాట్లాడు వేగిరం. ఏమీ అనుకోబోకు మరి. ఇంకా ఎన్నాళ్ళు ఇక్కడ రాణిగారి మకం? ఆమె జాలిగా అంది. వెళ్ళిపోదామంటే భయంగా ఉంది. సరోజిని, ఏమిటిది? ఆమె ముఖం మ్లానమైంది. జవాబు చెప్పలా. నీతో ఓ విషయం చెప్పాలి బావా అంది ఓ నిమిషం పోయాక. ఇంత గంభీరతను చూసి నిశ్శబ్దానికే భయం వేసి గుట్టుచప్పుడు కాకుండా ఊరుకుంది. నేను పెళ్ళూడు పిల్లను. భావాలు విహరిస్తున్నాయి. అందులో పల్లెటూరి పిల్లను. అబ్బా, నన్ను చంపక. ఇంతకంటే మృదువుగా చెప్పలేను. కానీ విను. ఆడవాళ్ళు అర్థం లేకుండా మాట్లాడతారని నువ్వాక్షేపిస్తేనే నడవగలను. నేను ఓ వస్తువును కాంక్షించాను. అది నాకు దొరుకుతుందో లేదో తెలుసుకుందామని ఈ ఊరు వచ్చాను. అది ప్రాణమున్న వస్తువా, ప్రాణం లేని వస్తువా? అదే ఇప్పుడు తెలియబోతుంది. సర్వాంతర్యామి ఎక్కడో సిగ్గుపడి ఉంటాడు. తన సృష్టి తనకే దిగ్భ్రమ కలిగిస్తోంది. అతని ధైర్యం పటాపటలైంది. ఏమిటి సరోజిని స్పష్టంగా? ఏం మనిషివి బావా! ఓ ఆడదాని దగ్గర నుంచి ఇంకా స్పష్టంగా ఏమాశిస్తావు? నేడో రేపో ఊరికి ప్రయాణం కడుతున్న సరోజిని నిన్ను ఏం చేస్తావని అడుగుతోంది. వాళ్ళ ఇంట్లో ఆమె పెళ్లి విషయం ఓ సమస్య అయ్యింది. ఆమె సిగ్గు విడిచి నోరు విప్పింది. ఇహ అతను పెదవి కదపాల్సిన సమయం శేషించింది. నువ్వు నన్ను నమ్ము, నమ్మకపోతే నేను ఓ మహాసముద్రంలో కీడ్చుకుపోతున్నాను. దారి తెన్నూ తోచడం లేదు. నిన్ను మాత్రం వదల్లేను. అది సరైన జవాబు కాదు. ఆ మాట వినడం నాకు సరదాగానే ఉంది. నేను ఒంటరిదాన్నే అయితే నీ మాటలు వింటూ కాలక్షేపం చేయగలను. కానీ నాకు తల్లి తండ్రి ఉన్నారు. నన్నేం చేయమంటావో చెప్పు, అది చేస్తాను. నువ్వు పాలు త్రాగే పసిపాపవు పసిపాపవు కాదే. ఏమిటి ప్రశ్న? అది కాదు సరోజిని, నా ఘోష విను. నేను భయపడుతున్నానని అసమర్థుడనని అనుకోవద్దు. ఎప్పుడో ఎప్పుడో అనుకుంటున్న ఈ ఘట్టం చివరకు వచ్చేసరికి అంతా అయోమయంగా ఉంది. కొంచెం విశ్రాంతి తీసుకో, తరువాత ప్రయత్నించు. ఇద్దరిలో ఎవరూ మాట్లాడలేదు. మూడంటే మూడే నిమిషాలు. నువ్వు నన్ను అనుమానిస్తున్నావా? చచ, అలా ఎప్పటికీ అనుకోకు బావా అని హఠాత్తుగా త్రుళ్ళిన ఓ కన్నీటి బొట్టును తుడిచేసుకుని, నిన్నట్ట ప్రశ్నలు వేసి విసిగించను. నా మనసు నాకే తెలియటం లేదు. ఏమైనా ఇవాళ చాలా చెడు రోజు. ఇద్దరం ఒకే దారిన నడుస్తున్నాం. ఏదో ఒకటి జరగనియ్యి అని వ్యధగా నిట్టూర్చి, వెళ్ళిపో బావా, మనం కావాలని కష్టాలను సమీపిస్తున్నట్లుగా ఉంది. నీకు నాకు అర్థం కాని ఓ నాటకాన్ని ఎవరో బలవంతంగా మనతో ఆడిస్తున్నారు. ఇంతకీ మనం ఇంతకీ మనవి సగం సగం హృదయాలు. నీ కాళ్ల మీద పడతాను, చప్పున ఇక్కడ నుండి వెళ్ళిపో బావా.
అతనికేమీ పాలుపోలేదు. ఇలా సంభాషణ పరిణమిస్తుందని అతనికి తెలియదు. తలుపులు తెరుచుకుని గబగబా బయటకు వచ్చేశాడు. ఎవరిదో తెలియని ఓ నీడ చేతులు గొంతు పిసికినట్లయింది. కానీ ఆ నీడ ప్రేమమూర్తి కావచ్చు. ప్రేమ భయంకరమైనది కావడమే దానికి కారణం కావచ్చు. పైకి వెళ్ళాడు. మధ్యాహ్నం వాయించుకుని అలాగే వదిలేసిన వయోలిన్ మంచం మీద పడి ఉంది. తీగలు కుయ్యోమని మూలిగినట్లనిపించింది. క్షణం పాటు సంగీతం మీద విరక్తి కలిగింది. సరోజిని అసలు లేకుండా తను ప్రపంచానికి దూరంగా ఉంటే బావుండును. అసలు ప్రపంచం అనేది లేకుండా ఉన్నప్పుడు తను ఒక్కడు ఓ మూల నిల్చుని చూసే దృశ్యం మనసులో ఊహించుకుని చిన్న ఆర్తనాదం చేశాడు. లైటు వెలిగించి బల్ల ముందు కూర్చున్నాడు. పిన్ని అని రాశాడు. కొట్టేశాడు. మాతృశ్రీ పాద సన్నిధికి. కృత్రిమంగా ఉంది. ఏదీ బావుండదు. అసలు పిన్నికి ఉత్తరం రాయటమేమిటి? మనశ్శాంతి అది కావాలి. భగభగ మండే మంటల్ని చల్లార్చే పన్నీరు కావాలి. అమ్మో అనుకున్నాడు. పన్నీరుకు కన్నీరుకు అట్టే భేదం లేదు. చివరకు ఉత్తరం రాయలేదు. ఎనిమిదింటికి భోజనానికి పిలుపు వచ్చింది. ఆకలి లేదని కబురు చేశాడు. తండ్రి వచ్చి వంద ప్రశ్నలు వేశాడు. ఏదో సమాధానం చెప్పి సర్ది పంపించేశాడు. గోవిందు పాలు తీసుకువచ్చాడు. మాట్లాడకుండా త్రాగి పడుకున్నాడు. ఓ గంట గడిచాక చల్లని చెయ్యి ఒకటి భుజం మీద పడేసరికి ఉలికిపడి చూశాడు. పిన్ని అన్నాడు కంపిత స్వరంతో. మనసులో బావుండలేదా? కుంచించుకుపోయాడు. ఆమె సమస్తమూ గ్రహించింది. ఇహ దాసోహమనడం కంటే శరణ్యం లేదు. ఊ అన్నాడు. నీకీ మధ్య రోజూ అంతగా బాగుండనట్లుంది? పిన్ని అన్నాడు వేదనతో. డాక్టర్ని పిలిపించనా? వద్దు. మరేం కావాలి? మరి ఏమీ వద్దు. ఆమె నవ్వకుండా మామూలుగా, నేను నీకో విషయం చెబుదామని వచ్చాను శివ. ఎటువంటి సన్నివేశం అల్లుకు రాబోతోందో అని కళ్ళప్పగించి చూస్తూ ఊరుకున్నాడు. రేపు మీ అక్కయ్యని తీసుకురావాలి. అతనిలో ఉత్సాహం చచ్చిపోయింది. ఎందుకు అన్నాడు తాపీగా. రావాలిలే ఇక్కడికి. ఇప్పటికే ఆలస్యమైంది. కార్లో వెడతావా, రైల్లో వెడతావా? రైల్లోనే వెడతాను. సరే, రేపొద్దున్న ఎనిమిది గంటల బండికి వెళ్ళు అని మెల్లగా బయటకు వెళ్ళిపోయింది. అతను గాయపడిన హృదయంతో నీరసంగా పడుకుని ఎప్పటికో నిద్రపోయాడు. తెల్లవారుజామున ఐదింటికి గానీ లేచే అలవాటు లేదు. సావిత్రి కూడా ఇంకా లేవలేదు. చిన్నగా సరోజిని వాళ్ళు పడుకున్న గదిలోకి తొంగిచూశాడు. వాసు ఆమె పక్కపక్క మంచాల మీద పడుకుని నిద్రపోతున్నారు. ఓసారి అటూ ఇటూ చూసి ధైర్యం చేసి లోపలకు అడుగుపెట్టి ఆమెను సమీపించాడు. ఏయ్!
సరోజినిది మొద్దు నిద్రే, మెలకువ రాలా. ఏదో తీయని మగత అతని హృదయాన్ని చుంబిస్తోంది. ఆమె చెంప మీద సున్నితంగా వేళ్లతో తట్టి సరోజిని అని మార్దవంగా పిలిచాడు. నేను వెళ్తున్నాను. ఆమె ఉలిక్కిపడి కళ్ళప్పగించింది. ఓ నిమిషం పాటు తెల్లబోయి చూసి వెంటనే వెక్కి వెక్కి ఏడుస్తూ అతని చేతిని హృదయం మీదకు లాక్కుని నన్ను విడిచి ఎక్కడికూ పోవద్దు అంది. అతను నిర్ఘాంతపోయి ఎక్కడికనుకుంటున్నావు? పిన్ని నీకేం చెప్పలేదా? అక్కయ్యను తీసుకురావడానికి అన్నాడు రెండో చేత్తో ప్రేమగా ఆమె జుట్టు నిమురుతూ. ఆమె బదులు పలకల. బలహీనంగా కళ్ళు మూసుకుంది. అతడు ఆమె ముఖం మీద వంగి చెవిలో, ఈసారి ఊరి నుంచి వచ్చాక నువ్వు కొత్త వ్యక్తిని చూస్తావు అన్నాడు. ఆమె కళ్ళు మూసుకునే అంటే అన్నది. అంటే ఏమిటో నాకు తెలియదు కానీ కథ ముగింపుకు వచ్చింది. ఆమె మళ్ళీ మౌనం వహించింది. పలకవేం? నేను ఈ విషయాన్ని గురించి ఏమీ మాట్లాడదలుచుకోలేదని నిన్ననే చెప్పాను. సరే అని చెయ్యి విడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తూ, నువ్వు పడుకో, నేను ఇల్లు విడిచిపోయేదాకా నువ్వు నిద్రలేవద్దు, వెళ్ళనా అని ఒక అడుగు వేశాడు. ఆమె అతని చెయ్యి వదలకుండా పట్టులాగి, అలా ఎందుకన్నావు అంది. అతను నవ్వటానికి విఫల ప్రయత్నం చేసి అదో తమాషాలే అంటూ మృదువుగా ఆమె నుంచి విడిపించుకుని గది బయటకు వచ్చేశాడు. గుమ్మం దగ్గర సావిత్రి నిలబడి తన పెద్ద పెద్ద కళ్ళతో చూస్తోంది. అక్కగారిని తీసుకురావడం ఓ రోజు ఆలస్యమైంది అనుకున్న దానికి అతను వెళ్ళేసరికి అతని బావగారు ఊళ్ళో లేరు. ఆ రోజంతా మేనల్లుడు బాబీతో ఆడుకుంటూ గడిపాడు. అట్లా ఉన్నావేంరా అని అక్క శ్యామల అడుగుతోంది. ఎదలోని వ్యధ ముఖం మీద అంత గట్టిగా ముద్ర వేసుకుని కూర్చుంది కాబోలు. అంతా చెప్పాలనుకున్నాడు కానీ ఈసారి అడిగితే అనుకుంటూ వాయిదాలు వేసుకుని చివరకు ఏమీ చెప్పనేలేదు. మరునాడు ఆమెను తీసుకుని బెజవాడ వచ్చేశాడు. రైల్లో కూర్చుని ఇలా చేస్తాను అలా చేస్తాను అనుకున్నాడు. అతనికి సరోజిని ఎదురుగా కనబడలేదు. సరోజిని, సరోజిని అని మనసులో పిలుచుకుంటూ ఇల్లంతా కలయ తిరిగాడు. ఇక్కడ లేదు, ఇక్కడ లేదు అంటుంది ప్రతిగది. చివరకు కళ్ళు తిరుగుతున్నట్లుగా తోచి గోడకు ఆనుకుని సేద తీర్చుకుంటుండగా ఎదురుగా సావిత్రి వస్తోంది. పిన్ని, సరోజిని ఏది అని అడిగాడు నీరసంగా. వెళ్ళిపోయింది. ఏం? వెళ్ళిపోవాలి కాబట్టి. చూశాడు అలా సూటిగా. ఆ కళ్ళు. అతనికి అర్థమైంది. ఓకే ఫ్రెండ్స్, ఈ పార్ట్ని ఇంతటితో ముగిస్తున్నానండి.